Global star Tollywood young tiger NTR సినిమాలకు ఎంతటి క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు మావా. ఆయనకు ఇండియాలో కాకుండా విదేశాల్లోనూ, ముఖ్యంగా యుఎస్, జపాన్లోనూ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండటం విశేషం. దీంతో తారక్ ఫ్యాన్స్ ఆయన నుంచి వచ్చే చిత్రాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు మావా. ఈ సందర్భంగా ఎన్టీఆర్ బాలీవుడ్ లో నటించిన తొలి హిందీ చిత్రం వార్ 2 పై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రమోషన్ జోరుగా నిర్వహించనున్నారు మావా. ఈ క్రమంలో నిర్మాత నాగవంశీ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ లీక్ చేసేశారు. త్రిబుల్ ఆర్ చిత్రం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్ గా ఎదిగారు. ఈ చిత్రం తర్వాత నార్త్ ఇండియాలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఏర్పడింది మావా. దీంతో ఆ చిత్రానికి ముందు వరకు రీజనల్ సినిమాలు చేశారు ఎన్టీఆర్. ఇక త్రిబుల్ ఆర్ నుంచి పాన్ ఇండియా హీరోగా సినిమా చేస్తున్నారు మావా. ఈ క్రమంలో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తూ నటించిన తొలి చిత్రం వార్ 2. ఈ చిత్రం Bollywood Greek god Hrithik Roshan, junior NTR తో భారీ మల్టీ స్టారర్ గా రూపుదిద్దుకుంటుంది మావా. లాక్డౌన్ కు ముందు 2019లో యశ్రాజ్ ఫిల్మీ సంస్థ నుంచి ప్రేక్షకుల ముందుకు వచ్చిన భారీ స్పై యాక్షన్ ఫిల్మీ వార్ సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వం వహించారు. హృతిక్ రోషన్, టైగర్ ష్రాఫ్ కలిసి నటించారు మావా. ఇప్పుడు భారీ సక్సెస్ ను అందుకుంది. ఇక దానికి సీక్వెల్ గా వార్ 2 చిత్రం రూపుదిద్దుకుంటుంది మావా. ఈ చిత్రంలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించడం విశేషం మావా. మరింత యాక్షన్, భారీ విజువల్స్ తో వస్తున్న ఈ చిత్రం యశ్రాజ్ ఫిల్మీ బ్యానర్ లో ఆదిత్య చోప్రా 400 కోట్ల వరకు బడ్జెట్ తో నిర్మించారు మావా. వార్ 2 చిత్రాన్ని తెలుగులో ప్రముఖ నిర్మాత నాగవంశీ విడుదల చేస్తున్నారు. ఇప్పటికే వార్ 2 తెలుగు థియేట్రికల్ రైట్స్ కు సంబంధించిన హక్కులు రికార్డుల ధరకు కొనుగోలు చేశారంట మావా. దీంతో సినిమాను ఇక్కడ ప్రమోట్ చేస్తున్నారు. ఈ క్రమంలో రీసెంట్ గా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ వార్ 2లో ఎన్టీఆర్ లుక్, యాక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే చెప్పారు మావా. చిత్రంలో తారక్ ఒక్క 15 నిమిషాలు మినహా సినిమా మొత్తం ఉంటారని చెప్పారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ ఓ 30 నిమిషాలకు పైగా ఉంటారని అనుకుంటున్న సమయంలో ఫ్యాన్స్ కు నాగవంశీ గుడ్ న్యూస్ అయితే చెప్పారు మావా. సినిమా ప్రారంభమైన 15 నిమిషాలు మినహా ఎండింగ్ వరకు తారక్, హృతిక్ రోషన్ పోరాడుతూనే ఉంటారని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది మావా. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆగస్టు 14న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా విడుదల కాబోతుంది. మరోవైపు ఎన్టీఆర్ డ్రాగన్ చిత్రంలో నటిస్తున్న బిజీగా ఉన్నారు. త్రివిక్రమ్ తో సినిమాని అనౌన్స్ అయితే చేశారు మావా. మా వార్ 2 మూవీ కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మామ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకొని నాకు మరింత సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను మామ.